బొక్క వేలకు బయటికి రావాలంటే పొగ పెట్టాలి. మాట తప్పని దాసరి ఫిల్మ్ అవార్డు కమిటీని దారిలో పెట్టాలంటే రెచ్చగొట్టాలి. సినీ ఇండస్ట్రీని ఏలేస్తున్నాం అనుకునే ప్రతివాడు ఇండస్ట్రీలో ఏకతో సమానం. తాళి కట్టిన ప్రతివాడు మొగుడైపోడు, పిల్లలున్న ప్రతివాడు తండ్రి అయిపోడు, ప్యాంటు షర్ట్ వేసుకున్న ప్రతివాడు మగాడైపోడు. అలాగే అవార్డులు ప్రకటించుకోవడం ఇవ్వని వాడు మగాడే కాదు. దాసరి ఫిల్మ్ అవార్డు కమిటీ వాళ్ళు మమ్మల్ని వెదవలు చేసామనుకుంటూ వాళ్ళని వాళ్ళే వెదవలు చేసేసుకుంటున్నారు. జడ్జిమెంట్ చేసిన దర్శకుల్ని వెదవలు చేశారు, అంతేకాదు సార్. మరి వాళ్ళు ప్రకటించిన అవార్డులు 4 ఏళ్ళ తర్వాత మీరు లేపేశారంటే మరి వాళ్ళని వెదవలు చేసినట్టే కదా సార్. ఎవరు వెదవలు? 2020లో షార్ట్ ఫిల్మ్ కాంపిటీషన్ పెట్టిన దాసరి ఫిల్మ్ అవార్డు కమిటీనా, జడ్జిమెంట్ చేసిన దర్శకుల, విజేతలను ఛానల్లో ప్రకటించి మరి 4 ఏళ్ళ తర్వాత కొన్ని అవార్డులు లేపేసిన తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారా, లేక ఇందులో పార్టిసిపేట్ చేసిన మేమా? ఎవరు వెదవలో తేల్చేసుకుందాం సార్. సినిమా అంటేనే మాయ. ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చూపిస్తుంది సినిమా. ఇవ్వని అవార్డులు ఇచ్చినట్టు, చేయని కార్యక్రమం చేసినట్టు మాయ చేసేదే దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ.